హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. చికెన్ ప్రియులకు బ్యాడ్ న్యూస్ అండి. చికెన్ తినేవారు చాలా అలర్ట్గా ఉండండి. ఈ ఏరియాలో మాత్రం వా ఈ ఏరియాలో ఉంటున్న వారు మాత్రం చికెన్ అసలు ముట్టుకోవద్దు దయచేసి. ఇది గవర్నమెంట్ వారు కూడా ఆదేశాలు అయితే ఇచ్చేసారండి. బర్డ్ ఫ్లూ వచ్చేసింది, అది చాలా డేంజర్. అలాంటి కోళ్ళను తింటే మనకు కూడా జబ్బును పడే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ బర్డ్ ఫ్లూ అనేది కోళ్ల ఫారాల్లో నెల్లూరు జిల్లాలో మాత్రమే వచ్చిందండి. అక్కడ కోళ్ళన్నీ చనిపోవడంతో ల్యాబ్ టెస్ట్ చేయించారు. ల్యాబ్ టెస్ట్లో తేలింది ఏంటంటే బర్డ్ ఫ్లూ ఉన్నాయి అని చెప్పేసి అని తేలిందండి. కాకపోతే గవర్నమెంట్ వారు మాత్రం అక్కడ గవర్నమెంట్ వారు మాత్రం ఆదేశాలు అయితే జారీ చేశారు. ఒక మూడు నెలలు మాత్రం కంపల్సరీగా చికెన్ తినొద్దు అని చెప్పేసి అని. ఎందుకంటే ఒకవేళ ఆ ఏరియాలో కనుక కో బర్డ్ ఫ్లూ వచ్చి కోళ్ళు కనుక చనిపోతున్నాయి అనుకున్న కోళ్ళ ఫారం యజమానులు ఆ కోళ్ళన్నీ కూడా వేరే ఫామ్లకి తరలిస్తారు కాబట్టి లాస్ లాస్ అనేది వాళ్ళు భరించలేరు. కాబట్టి కొన్ని ఏరియాల్లో చుట్టుపక్కల కొన్ని ఏరియాల్లో కూడా మూడు నెలల పాటు కంపల్సరీగా చికెన్ తినొద్దని చెప్పేసి అని, చికెన్ కానీ గుడ్లు కానీ తినొద్దని అక్కడ కలెక్టర్ అయితే ఆదేశాలు జారీ చేశారండి. ప్రస్తుతానికి ఈ బర్డ్ ఫ్లూ అనేది నెల్లూరు జిల్లాకు మాత్రమే పాకిందండి. మిగతా జిల్లాలకి ఏదన్నా వచ్చింది అని తెలిస్తే మాత్రం కంపల్సరీగా ఇంటిమేషన్ అయితే ఇస్తానండి. ఈ ఎఫెక్ట్ విజయవాడ దాకా పాకిందండి. విజయవాడలో కూడా కోళ్ళ ఫారాల్లో కోళ్ళన్నీ కూడా సేల్ చేసేసుకుంటున్నారు, తక్కువ ధరకే ఇచ్చేస్తున్నారండి అక్కడ కూడా కోళ్ళ ఫారాల్లో అన్ని చోట్ల.
ఈ మధ్యకాలంలో చికెన్ బాగా తినడానికి ఇష్టపడుతున్నారండి ఎక్కువ శాతం. దయచేసి జాగ్రత్త, చికెన్ తినేవాళ్ళు మాత్రం ఇలాంటి ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోవద్దు. కొన్ని రోజులైతే జాగ్రత్తగా ఉండండి నెల్లూరు వాసులైతే మాత్రం. ఒకవేళ నెల్లూరు వాసులు కాకుండా వేరే జిల్లాల వాళ్ళు కనుక చూస్తూ ఉన్నట్లయితే వీడియో దయచేసి షేర్ చేయడం వల్ల అందరూ తెలుసుకుంటారండి. అంతేకాదు మనం కూడా వాళ్ళని సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. ఫ్లూ వచ్చిందని తెలియక తినేవాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. దయచేసి వీడియోని చాలా వరకు షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. దయచేసి వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ వల్ల కూడా వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుందండి. దయచేసి వీడియో ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.